రైతు సోదరులకు నమస్కారం అండి. నా పేరు రంగస్వామి. నేను Melyna seeds company private limited sales మేనేజర్గా ఉన్నాను, కర్నూలులో ఉంటాను. ప్రస్తుతం మనము melyna seeds వారి nandi మూడు వేల ఒకటి బంతిపూల తోటలో ఉన్నాము. ఆ తోట ఎలా ఉంది ఏంటి అని రైతు మాటల్లో అడిగి తెలుసుకుందాం. అన్న నమస్కారం అన్న, మీ పేరన్నా?
నమస్కారం. వెంకటరామిరెడ్డి, వెంగళరెడ్డిపల్లి, గిద్దలూరు, ప్రకాశం జిల్లా.
వెంకటరామిరెడ్డి. ఏ ఊరన్నా? మండలం అన్న? జిల్లా అన్న? melyna ఏ విత్తనం అనేది
ఇది Melyna seeds three double zero one.
ఎప్పుడు నాటారు అనేది?
ఆగస్టు పది నారు పంపించాం. సెప్టెంబర్ పదో తారీఖు నాటాం.
సెప్టెంబర్ పది అయితే నాటారు. నాటిన తర్వాత మొక్క గ్రోతింగ్ బాగుంది.
గ్రోతింగ్ బాగానే వచ్చిందండి. బ్రాంచెస్ ఎక్కువ బాగానే వచ్చాయి. ఫ్లవర్స్ కూడా బాగానే ఉంది. ఫస్ట్ ఒక కటింగ్ వచ్చాం. ఇప్పటికి కటింగ్ అరవై రోజులకు వచ్చింది.
ఎన్ని రోజులకు వచ్చిందన్న కటింగు? అరవై రోజులు కటింగ్ వచ్చింది. పువ్వు బా ఎలా ఉందన్న, గట్టిగా ఉందా?
పువ్వు వెయిట్ బాగానే ఉంది. మార్కెట్లో కూడా బాగానే నిలబడి నాలుగైదు రోజులు ఉన్నా కానీ స్టాక్ చెడిపోవట్లేదు అంటున్నారు.
సైడ్ బ్రాంచెస్ పక్క ఒక వెరైటీకి మీరు వేరే వెరైటీ కూడా వేసినారు పొలం, చాలా తేడా, ఎయిటీ పర్సెంట్ డిఫరెంట్ ఉంది.
చాలా తేడా ఉందండి. Eighty percent eighty percent difference ఉంది.
ఆ పువ్వు కూడా ఎలా ఉందండి? పువ్వుకి దీనికి, ఆ పువ్వుకి ఈ పువ్వుకి
ఆ పువ్వు రెక్కలు కొద్దిగా పతలాగా ఉన్నాయి.
ఓకే
ఇవి రెక్క మందం బాగా వెయిట్ ఉంది.
వెయిట్ ఉంది, రెక్క మందంగా ఉంది, వెయిట్ ఉంది. ఓవరాల్గా మనకి ఇప్పుడు ఎన్ని మొక్క వేసారు మీరు?
మేము ఎకరాకి పన్నెండు వేలు నాటాం.
పన్నెండు వేల ఎకరానికి నాటారు. ఇది మొత్తం ఎకర పొలమా?
డెబ్బై సెంట్లు, పదివేల మొక్క.
డెబ్బై సెంట్లు, పదివేల మొక్క నాటారు. మన ఇది nandi ఎన్ని వేల మొక్క నాటారు?
nandi ఏడు వేలు నాటాము.
ఏడు వేలు నాటారు. ఏడు వేలకి మొదటి కటింగ్లో ఎంత వచ్చిందండి?
మూడు క్వింటాలు కోసాము.
మూడు క్వింటాలు కోసారు. కింటం ఎంత పోయింది?
కింటా ఐదు వేలు పోయింది. ఇప్పుడు
కింటా ఐదు వేలు పోయింది. తెగులు మీకు ఏమనిపించాయండి?
తెగుళ్ళు ఏం లేవండి ఇప్పటికి. ఒక్కసారి స్ప్రే చేసింది కూడా ఒక్కసారి పురుగు కూడా ఇప్పటికి ఏం లేదు, తెగుళ్ళకు కూడా ఏం లేదు.
ఒక్కసారి స్ప్రే చేశారు,
ఇప్పటికి అన్నిటి తట్టుకున్నది.
తెగుళ్ళకు ఏమి ఆశించలేదు,
బ్రాంచెస్ ఎక్కువ ఉంది కాబట్టి మన మార్కెట్లో కానీ రేటు ఉంటే కన్నా మంచి డబ్బులు వచ్చేది.
మంచి డబ్బులు వస్తాయి. ఈ వెరైటీ రైతులకు మేము రికమెండ్ చేసుకోవచ్చు అంటారా?
వేసుకోవచ్చు అండి, ఇబ్బంది ఏం లేదండి, వేసుకోవచ్చు.
చెప్పుకోవచ్చు అంటారా?
కాకపోతే ఇది కొద్ది పెంచుకోవాలి.
ఇది పెంచాలంటారు. ఎట్లా?
మేము ముప్పై ఆరు అంగనాలు పెట్టాము. ఇవి నలభై అంగనాలు నలభై రెండు పెట్టుకుంటే సరిపోతుంది మాకు. ఒకటి కూడా మొక్క ఖర్చు
అతకపోయింది, కోసుకోవడానికి ఇబ్బంది అవుతుంది, రేపు ఇబ్బంది అవుతుంది.
పోయింది.
మీ యొక్క సలహా ఇచ్చినందుకు చాలా thank అండి.